Hi hello everyone, welcome to my channel JoHarDaksh. మునుపటి ఎపిసోడ్లో అనిల్ వరుణ్ వేరే ఇంటికి మారడం, తర్వాత తండ్రి ఖచ్చితంగా చెప్పిన విషయం తెలిసినదే. ఇంతవరకు ఆ అమ్మాయికి మీరు సహాయం చేసినదంతా కరెక్టే, కానీ ఆమెను త్వరగా ఇంటి నుండి పంపించేయాలి. ఆ అమ్మాయి ఎక్కువ రోజులు మీతో ఉండిపోకూడదు అని చెప్పి అనిల్ తండ్రి వాళ్ళు వాళ్ళ ఊరికి వెళ్ళడం విషయం తెలిసినదే. ఇవాళ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మనం తెలుసుకుందాం. సాయంత్రం ఆఫీసు నుండి అనిల్ ఇంటికి వచ్చినప్పుడు వస్తువులన్నీ అందంగా సర్దేసి ఉన్నాయి. మీకెందుకండి ఈ అనవసరమైన శ్రమ అని సౌందర్య దగ్గర అడిగాడు. ఇందులో నాకేమిటి శ్రమ? ఇంట్లో ఖాళీగానే కదా ఉన్నాను. నా కోసం మీరు ఎంత శ్రమ పడుతున్నారు. మీకోసం నేను ఇది కూడా చేయకూడదా అన్నది. ఆమె ఎలా ఉండాలనుకుంటే అలా ఉండని అని అనిల్ వదిలేశాడు. అప్పుడు వరుణ్ కూడా తన గదిని ఖాళీ చేసి వస్తువులతో వచ్చాడు. కాళ్ళు చేతులు మొహం కడుక్కొని వచ్చినప్పుడు సౌందర్య అతని వస్తువులను కూడా సర్దటం మొదలుపెట్టింది. అతను కూడా ఆమెతో పాటు ఆ పనిలో కలిశాడు. అనిల్ దూరంగా ఉన్నప్పుడు సౌందర్య మెల్లగా వరుణ్తో, అన్నయ్య మీ దగ్గర ఒక విషయం మాట్లాడాలి అన్నది. చెప్పు సౌందర్య. మీరెందుకు కవితను కలిసి జరిగిందంతా చెప్పి ఆమెను సమాధానపరచకూడదు? నేను అదేనమ్మా ఆలోచిస్తున్నాను. వచ్చే ఆదివారం నాకు సెలవు. కవిత కూడా హాస్టల్లోనే ఉంటుంది. వెళ్ళి చూసి మాట్లాడాలని అనుకుంటున్నాను. సౌందర్యకి అప్పుడు కొంచెం రిలాక్స్నెస్ వచ్చింది. తనకు ఇంత మంచి చేసే అనిల్కు కవితకు మధ్య ఏర్పడిన భేదాభిప్రాయాలు త్వరగా ముగింపుకు రావాలి అని మనసారా కోరుకుంది. రాత్రి డిన్నర్ తర్వాత ముగ్గురు కూర్చొని మాట్లాడారు. సౌందర్య, మీరు మీ తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళటమే మంచిదని అనుకుంటున్నాను అన్నాడు అనిల్. మీరేం చెప్పినా చేయటం నా బాధ్యత. కానీ కన్నవారి దగ్గరకు మాత్రం వెళ్ళమని చెప్పకండి. దానికంటే బిడ్డతో సహా ట్యాంక్ బండ్లోకి దూకి చచ్చిపోతాను అన్నది ఖచ్చితంగా. మీ ఇంటికి వెళ్ళటానికి మీకెందుకు అంత సంకోచం? కన్ఫ్యూజ్డ్గా అడిగాడు వరుణ్. సంకోచం ఏమీ లేదు. ఇది వాళ్ళ మీద ప్రేమతో తీసుకున్న నిర్ణయం. ప్రేమతోనా? అర్థం కాలేదే. మా నాన్న పంచాయతీ ప్రెసిడెంట్. ఊర్లో ఉన్న వాళ్ళందరికీ సమస్యలకు తీర్పు చెబుతారు. ఆయన మాటలకు ఎవరు ఎదురు చెప్పరు. వాళ్ళను నిర్లక్ష్యపరిచి అవమానపరిచి ఊర్లో తల వంచుకునేలా చేశాను. నా తండ్రి తల్లి ఇప్పుడు ఎలా ఉన్నారో కూడా తెలియదు. ఈ రెండు సంవత్సరాలలో కొంచెం నన్ను మర్చిపోయి ఉండవచ్చు. నేను తిరిగి వెళ్ళి వాళ్ళ బాధను మళ్ళీ ఓపెన్ చేయటానికి నాకు ఇష్టం లేదు. నాకు జరిగిన అన్యాయం నాన్నకు తెలిస్తే మా ఊర్లో జాతి గొడవలు మొదలవుతుంది. అనవసరంగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుంది. ఊరే ప్రశాంతత కోల్పోతుంది. అలాంటి ఒక పరిస్థితి నా వల్ల నా గ్రామంలో తలెత్తకూడదు. కళ్ళు నీళ్లు పొంగుతూ చెప్పింది.
ఇలాంటి ఒక మంచి అమ్మాయికా ఈ పరిస్థితి అని బాధపడ్డారు ఇద్దరు స్నేహితులు. తరువాత వరుణ్ చెప్పాడు, మీ బాధ మాకు అర్థమవుతోంది. ఇక మీదట మిమ్మల్ని మీ కన్నవారి దగ్గరకు వెళ్ళమని బలవంతం చెయ్యం. అందువల్ల తొందరపడి మూసీ నదికో ట్యాంకు బండుకో లేక రైల్వే స్టేషన్కో వెళ్ళిపోకండి అని చెప్పాడు నవ్వుతూ వరుణ్. అనిల్ అతనితో కలిసి నవ్వాడు. ఇన్ని రోజులు ఆ ఇంట్లో వదిలిపెట్ట బడ్డ నవ్వులు ఈ రోజు వాళ్ళను మళ్ళీ పులకరింపజేసింది. అప్పుడు అనిల్ తండ్రి ఫోన్ చేశాడు. జాగ్రత్తగా ఇల్లు చేరుకున్నట్టు చెప్పాడు. అంతకంటే ముఖ్యంగా అనిల్కు గౌరీకి ఎప్పుడు పెళ్లి పెట్టుకుందామని అడిగాడు. నాన్నా, కంపెనీలో నన్ను అమెరికా వెళ్ళమంటున్నారు. దానికి నేను ఓకే చెప్పాను. అక్కడ పది నెలలు ఉంటాను. వీసాకు దరఖాస్తు చేశారు. రెండు నెలల్లో బయలుదేరి అందువల్ల నా పెళ్లి ఇంకో సంవత్సరం తర్వాతే జరుగుతుంది ఖచ్చితంగా చెప్పాడు అనిల్. కొడుకు విదేశాలకు వెళ్తున్నాడనే సంతోషం, వాడి పెళ్లి వాయిదా పడిందే నన్న బాధ ఒకటిగా అనుభవించి మాటలు ముగించాడు అనిల్ తండ్రి. వాళ్ళ మాటలను మౌనంగా వింటున్న వరుణ్, సౌందర్య అతనికి కంగ్రాట్స్ చెప్పారు. నువ్వు ఆఫీస్ నుండి వచ్చి నాలుగు గంటలయ్యింది. ఇప్పటి వరకు నీ అమెరికా విషయం మాతో చెప్పనే లేదు అన్నాడు వరుణ్. లేదురా, ఆఫీస్ నుండి వచ్చిన వెంటనే చెబుదామనుకున్నా. సౌందర్య మాత్రమే ఉంది. సరే నువ్వు వచ్చిన తర్వాత ఇద్దరికీ చెప్పొచ్చు అనుకున్నా. ఇద్దరూ పనులలా ఉండిపోయారు. డిన్నర్ ముగించుకున్న తర్వాత చెబుదామనుకున్నా. ఇంకేవో విషయాలు మాట్లాడాం. ఈలోపు నాన్న ఫోను నా పెళ్లి విషయం ఎత్తారు కాబట్టి అప్పుడు బయట పెట్టాను అన్నాడు అనిల్. అది సరే, పది నెలలు ఉండాలనేది కూడా నిశ్చయం చేశారా? అవునురా, తిరిగి రావటానికి కూడా రిటర్న్ టికెట్ కొంటున్నారు. పది నెలలు అనిల్ను విడిచి ఉండాలనేనన్న బాధ వరుణ్కు ఏర్పడింది. సౌందర్యకు కూడా అలాంటి భావన ఏర్పడింది. కానీ దాన్ని వాళ్ళిద్దరూ శ్రమతో కనబడకుండా దాచిపెట్టారు. అమెరికా గురించి, అక్కడ ఎక్కడ స్టే చేయబడతాడు అనేలాంటి పలు విషయాలు ముగ్గురు కూర్చొని చాలాసేపు మాట్లాడుకున్నారు. మధ్యలో సౌందర్య అడిగింది, ఇంకా ఎన్ని రోజులకు మనం హోటల్ నుండి తెప్పించుకొని తింటాము? అతి ముఖ్యమైన మాట, వంట పాత్రలు, వంట సామాన్లు రాసిస్తాను. కొనుక్కొచ్చి ఇస్తే నేనే వంట చేస్తాను. ఏమిటి, ఇక్కడే గుడారం వేసుకుందామని ఆలోచిస్తున్నావా? గలగలమని నవ్వుతూ అడిగాడు వరుణ్. అది విని అనిల్, సౌందర్య కూడా నవ్వారు. నేను వెళ్ళిన తర్వాత మీరే వంట చేసుకోవచ్చు. ఆ తర్వాత అది కవితకు ఉపయోగపడుతుందే అంటూ అనిల్ను చూసి చెప్పింది. దానికి అతను ఏ సమాధానమూ చెప్పలేదు. ఆమె గబగబా లిస్టు రాసి ఇచ్చింది. త్వరగానే కొనుక్కొచ్చి ఇచ్చారు ఇద్దరు స్నేహితులు. మరుసటి రోజు వంటకు కావాల్సినవి ముందే ఏర్పాట్లు చేయటం మొదలుపెట్టింది. స్నేహితులిద్దరూ బెడ్రూమ్కు వెళ్ళి పడుకున్నారు. ఆ రోజు సమస్యలను కొంచెంగా మర్చిపోయి అమెరికా గురించి ఆలోచించటం మొదలుపెట్టాడు అనిల్. అతను అమెరికా వెళ్ళిన తర్వాత తాను ఏం చేయాలి అని ఆలోచించాడు వరుణ్.
అవసరమైన పనులను ముగించుకొని పక్క గదికి వెళ్ళి బిడ్డతో కలిసి పడుకుంది సౌందర్య. ఆమె ఆలోచన ఆదివారం ఎప్పుడు వస్తుంది? కవిత వరుణ్తో మాట్లాడుతుందా? వాళ్ళ మాటల ముగింపు ఎలా ఉంటుంది అని పరుగులు తీసింది. మొత్తానికి ఆ రోజు కూడా వాళ్లకు నిద్రలేని రాత్రిగానే మారింది మారింది. Thank you for watching. Have a safe day.